And we have to be an eye on your diet, that is reducing salt intake and avoiding high carbohydrate foods like sweets and sugars, and eating more fruits and vegetables and nuts. Take nuts every day, 4 or 5 nuts every day, whatever nuts.
ఈ రోజుల్లో main cause of death whole వరల్డ్లో హార్ట్ డిజీజ్ అందరికీ తెలుసు. దాని మెయిన్ కారణంలో మెయిన్ మాత్రం bp, షుగర్, స్మోకింగ్, లావ్ అవ్వడం, ఓవర్ డైటింగ్, LDL high, చాలా కారణాలు ఉంటాయి. మన మెయిన్ రివర్సిబుల్ కాజ్లో bp మీన్స్ మా టర్మ్లో hypertension అంటాం. అది కంట్రోల్ చేస్తే చాలా వరకు మీ హార్ట్ డిజీజ్ రాదు. దానికోసం hypertension మెయిన్ కారణం అంటే కొన్ని.
సో సాల్ట్ ఎంత తినాలి, మనం ఎంత తింటున్నాం? చాలామంది ఏంటంటే WHO recommendations ప్రకారం మనం పర్ డే ఒక పర్సన్కి 5 గ్రాముల ఉప్పు మాత్రమే తినాలి. కానీ మనం ఆల్మోస్ట్ 10 to 15 grams of ఉప్పు తింటున్నాం. దీనివల్ల ఏంటంటే చాలామంది చిన్న వయసులో ఎక్కువ బీపీతో వస్తూ ఉన్నారు. bp అంటే చాలా కంట్రోల్ అవ్వకుండా నార్మల్గా ఉండాల్సిన 120/80 కంటే కూడా యంగ్ పేషెంట్స్ లైక్ చిన్న వయసులో 30-25 ఇయర్స్ వాళ్ళు కూడా bp ఆల్వేస్ 140, 150, ఇంకా కొందరైతే 200 బీపీతో కూడా వస్తూ ఉన్నారు. సో వీటన్నిటికీ ఒక మూల కారణం ఏంటంటే ఉప్పు, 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 ఉప్పు. చాలా మనం అంటే మన డైట్స్ నార్మల్గా సౌత్ ఇండియన్ డైట్స్ తినాల్సిన దానికంటే ఎక్కువ ఉప్పు.
తెలియాల్సిన ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఉప్పు ఎక్కువ తినటం వల్ల bp అనేది వస్తుంది. సో ఉప్పు కంట్రోల్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ మనకి. ఇది అందరికీ తెలియడం కోసం అండ్ bp వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ తెలియడం కోసం మైక్రో ల్యాబ్స్ వాళ్ళు సాల్ట్ సత్యాగ్రహ అనే ఒక మంచి ప్రోగ్రామ్ చేస్తున్నారు. మీరందరూ కూడా పార్టిసిపేట్ చేసి అందులోంచి మీ నాలెడ్జ్ పెంచుకొని మీ హెల్త్ని కాపాడుకోండి.
On behalf of Micro Labs, we are participating in TCT Southeast Asia Conference at Hyderabad. This is Amlong Salt Satyagraha అనే ప్రోగ్రామ్ మైక్రోల్యాబ్స్ చేయబడింది. ఇది Asia Book of Records, India Book of రికార్డ్స్లో register చేయబడింది. ఈ 12,500 మంది డాక్టర్లు ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ అయినరు. మెయిన్ రీజన్ వచ్చేసి ఈ ప్రోగ్రాంలో షుగర్ తగ్గించటము, మాత్రలు వాడటము, బీపీని కంట్రోల్ చేయటము, కార్డియాలజీకి సంబంధించిన గుండెపోటు, ఇవి రక్తపోటు, అధిక రక్తపోటును నియంత్రణలో ఉంచి భారతదేశంలో, ప్రపంచంలో ఇప్పుడు భారతదేశం రెండో క్యాపిటల్గా మారబోతుంది. దానిని తగ్గించి మనం ముందుకెళ్ళడానికి మైక్రోల్యాబ్స్ ఈ ఉన్నతమైన ప్రోగ్రాంను తీసుకొని.
నమస్తే, నేను మీ doctor A Srinivas Kumar, senior consultant cardiologist, director cardiology and clinical research, Apollo hospitals. ఈరోజు ఈ 14th edition of TCT plus India కూడా మేము ఫ్యాక్స్ ఫౌండేషన్ తరఫు నుంచి సమర్పిస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. మా క్లోజ్ ఫ్రెండ్ ప్రెసిడెంట్ సుశీల్ కొడాలి గారికి, cardiovascular research foundation chairman Martin Leon గారికి, అజయ్ కీర్తన్ వాన్ గరండ గారికి అందరికీ మా ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు జరిగిన నిన్న, ఇవాళ, రేపు జరిగే కాన్ఫరెన్స్లో 1200 మంది కార్డియాలజిస్ట్ అటెండ్ చేసి దీని ప్రోగ్రామ్ అందరికీ కూడా చాలా బెనిఫిట్ అని చదవడానికి చాలా సంతోషిస్తున్నాను. నిన్న హార్ట్ ట్రీట్మెంట్లో జరిగిన కొత్త మెలకువలు ఏంటి, దాని లోపల కాల్షియం ఉందా, థ్రాంబస్ ఉందా, దాంట్లో ఏ విధంగా స్టెంట్ పెట్టాలి అని.